నాయన, నా బాధతో నేను ఆపరేషన్ చేసుకుని ఉంటే ఈరోజు జగన్ అసెంబ్లీకి వెళ్ళాడని న్యూస్ తెలిసింది నాయన. ఇన్నాళ్ళకి మళ్ళీ దేనికి వెళ్ళాడు? ఆ? ప్రజలకు కనిపించడానికి, లేకపోతే ప్రజల సమస్యను వినిపించడానికా, లేకపోతే ఆయనకు ఒక టీవీ ఉందిలా, ఆ టీవీలో ఉపోద్ఘాతాలు ఇవ్వడానికి కూడా నాకు అర్థం కాలేదు. వెళ్ళాడట. వెళ్ళి వెళ్ళడంతోనే గవర్నర్ ప్రసంగం మొదలైతే గవర్నర్ గవర్నర్ ఎప్పుడు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ప్రసంగిస్తారు కదా, అందరూ వింతే ముందు విడ్డూరం ఉంది. ఏ ప్రభుత్వాలు వచ్చినా అంతే. ఈ మాత్రం మా గవర్నర్ పొగలలేదు ఏంటి జగన్ని, మళ్ళీ అలాగే బాబుని పొగుడతారు ఆ ఈ గవర్నరు. ఆ గవర్నర్ జగన్ పొగిడినట్టు ఈ గవర్నర్ ఏమో బాబుని పొగుడుతాడు. ఆ బాబుని పొగిడితే వీళ్ళు వాకౌట్ చేశారు. ఈ పదకొండు మంది మళ్ళీ వాకౌట్ చేసేసారు కావాలా, బయటకు వచ్చేసారు కావాలా. అండ్ మేము ఇచ్చిన ఆరు పథకాలు గ్రేట్గా మేము అమలు చేస్తున్నామని బాబు గారి ప్రసంగం చూస్తే అది వార్ములకే ఈయన బయటకు వచ్చేసాడు. మళ్ళీ బయ లోపలికి వెళ్తాడో లేదో నాకు తెలియదు. ఏదో అమ్మోరో ఆశ్రమో వచ్చినట్టు అప్పుడప్పుడు వస్తుంటాడు, వెళ్ళిపోతుంటాడు. మనకు చూడండి, ఉత్తుత్తు తుఫాన్ అని ఒకసారి వచ్చింది చూడండి, అలా వస్తాడు, ఇలాగ వెళ్ళిపోతాడు. ఏటో నాకేటో అర్థం కాదు. ప్రజల సమస్యలు, ప్రజల దీన్ని మాట్లాడు ప్రతిపక్ష నేత అంటాడు కదా, పదకొండు వస్తే ప్రతిపక్ష నేత కాదు కాబట్టి ఆయన అలా ప్రవర్తిస్తున్నాడు కానీ నాకు అర్థమవుతుంది. ఒక ప్రతిపక్ష నేతగా ఉంటే కొన్ని వెళ్ళి అన్ని అడిగేవాడు కావాలా. ఆ ప్రతిపక్ష నేత పోస్ట్ పోయి ఎమ్మెల్యే పదవి మిగిలిపోయింది. కాబట్టి నా దాన్ని ఓర్చుకోలేక, దాన్ని జీర్ణించుకోలేక ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడేమో అని అనిపిస్తుంది. ఎమ్మెల్యేగా నీ నియోజకవర్గ ప్రజల తరపున నువ్వు ఎం ఉండాలి కదా అసెంబ్లీలో. ఇదేంటి పెద్ద ఆట పాట, నాకేంటి అర్థం కాదు. మీకైనా అర్థం అవుతుందా నాయన? చెప్పండి. నువ్వు వెళ్తే అసెంబ్లీకి వెళ్తే, నువ్వు వెళ్ళకపోతే అసెంబ్లీకి వెళ్తే సరే వెళ్ళావు. వెళ్ళి ప్రసంగాలు వినరాదా? విన్న తర్వాత నీకు ఏదైనా ఛాన్స్ ఇస్తే మాట్లాడరాదా? లేదా దాని మీద కూడా విమర్శలు ఉంటాయి కదా రాజా అంటే గవర్నర్ ప్రసంగం మీద కూడా, దాంట్లో అప్పుడు నువ్వు మాట్లాడొచ్చు కదా. నీకు అవేమి అక్కర్లేదు, నాకు గంట సేపు మైక్ ఇచ్చేయండి నేను మాట్లాడుతున్నా అంటే నీకు ఇస్తాడా స్పీకర్? నీకు ఇస్తాను నేను? నీకున్న సీట్లు ఎటు, నీకున్న ప్రతిపక్ష నేత హోదా లేదు, సీట్లు లేవు. నీ నియోజకవర్గం తరపున నువ్వు ఏదైనా మాట్లాడితే వెళ్ళాలా, లేకపోతే పళ్ళ కూరుకోవాలా? ఎందుకు ఈ రద్దాంతాలు చెప్పు? నాకైతే అర్థం కావటం లేదు. మీకు అర్థమయ్యిందంటే ఏదైనా చెప్పవచ్చు అమ్మా, మీరు ఏదైనా అర్థమైతే చెప్పచ్చు. నేను గట్టిగా మాట్లాడలేని. ఆపరేషన్ అయ్యింది. ఆపరేషన్ తర్వాత ఆపరేషన్ అంటే గుర్తుకొచ్చింది.
ఏవో పురుడు నొప్పులు పురుడు నొప్పులు వస్తాయి కదా ఆపరేషన్ చేసినప్పుడు కోసినప్పుడు అనుకున్నానమ్మా. ఆ, తట్టుకునేటట్టుగానే చేసినారే ఆపరేషను. ఆ, ఒక కంట తడి కానీ ఒక అరుపు కానీ లేదు. నేను చక్కగా ఆపరేషన్ చేసినా సరే పన్నెండు పదిహేను కుట్టేసి అదేం పోయింది, ఎన్నెన్ని కోస్తుంది ఎన్నెన్ని కుట్లు వేస్తుంది అందుకని ఈ పదిహేను పది కుట్లు వేసినా సరే బాధను తట్టుకునే నేను ఉన్నాను అంటే ఈ పురుడు నొప్పులు గట్ట పడతానేమో, ఇంతకుముందు ఒక ఆపరేషన్ చేసినారు, అప్పుడు అప్పుడు అర్ధాంతం చేసేసినాను ఆర్పులతోని, ఇప్పుడు కూడా అలాగే అవుతామని నేను చేసినాను, మా ఇంట్లో వాళ్ళు చేసినారు. కానీ ఏట ఏదేమైందో కానీ అన్ని కుట్లు అన్ని ఇంత బొక్క అయిపోయిందని ఆ బొక్కను గట్టిగా లాగి పట్టి లాగామండి, కుట్టామండి అని చెప్తున్నాడు. మరి ఎలా కుట్టాడు ఏటో కానీ చక్కగా నేను నొప్పిని భరించుకునే శక్తి నాలో కలగనే చేసినందుకు ఆ భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకోవాలనుకుంటాను. సరే, ఆ తర్వాత సంగతి ఆ విష విషయాల తర్వాత చెప్తాను. కానీ ఈ జగన్ గారు వెళ్ళారట, ఈయన ఏం చేస్తారనేది రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇక ఆగలేండి, కొంచెం ఒకసారి ఎక్కితే మరి ఆగను. చెప్పడం మర్చిపోయాను, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మీరు ఎన్ని రకాల ఆరోగ్య సూత్రాలు పాటించినా, ఆహార నియమాలు పాటించినా, ఎక్సర్సైజ్ చేసి వాకింగ్ చేసిన ఇవన్నీ వృధా అట. చక్కగా నవ్వుకోవడానికి, మంచి మన ప్రశాంతతగా ఉండడానికి, సమస్యలు లేకుండా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని గొడవలు గోళ్ళకు దూరంగా ఉంటేనే మీకు మంచి ఆరోగ్యం అని ఎవరో ఒక దిక్కుమాల డాక్టర్ చెప్తే విన్నాను. ఆయన దిక్కుమాల కాదు, లేదా అమెరికాలో ఎక్కడ చేసినట్టట ఆయన చెప్తున్నాడు అనమాట. మీరు ఎన్ని ఎన్ని చేసినా సరే మీరు ఎప్పుడు నవ్వుకుంటూ మంచి మంచిగా హాయిగా ఉండాలి అంటే మీ మనసు హాయిగా ఉండాలంటే, మీ మనసు హాయిగా ఉండాలంటే నాలాంటి జోకర్ బోకర్ ఏ వీడియోలు చూస్తే మీకు ఎంతో అంతో ఖుషి నిశ అన్నీ వస్తాయి. అన్ని రకాలుగా మాట్లాడుతున్నాను నేను, ఒక సబ్జెక్ట్ మాట్లాడిన వ్యక్తిని కాదు. రాజకీయాల నుంచి రొంక వరకు అన్నీ మాట్లాడతాను మరి. యా, ఒక్క రెండు రోజులు ఓపిక లేదు, ఓపిక వచ్చినట్టే ఉందమ్మోయ్, లేకపోతే మీతో ఎంతసేపు మాట్లాడకన్నా ఓపిక వచ్చేసింది నా దగ్గర ఉంది. అయితే ఇక్కడ నుంచి మాత్రం నా అనుభవాలని, చాలా అనుభవాలు ఉన్నాయి హాస్పిటల్లో. కంటతడి అంటే నేను హాస్పిటల్కి వెళ్ళి నేను ఏడ్చింది నా బాధ కాకుండా కొన్ని బాధలు విన్నప్పుడు ఆ గుండె తరుక్కుపోయింది, హృదయం ద్రవించుకుపోయింది. అలాంటి సన్నివేశాల్లో నేను పట్టుకొచ్చాను. అవన్నీ మీ ముందు పడతాను, వినండి. వింటే నా స్టైల్లో కష్టాలైనా కన్నీరైనా నా స్టైల్లో నవ్వులు కురిపిస్తూ చెప్తాను. ఉంటాను మరి.